మెదక్ జిల్లా వెల్దుర్తి పోలీస్ స్టేషన్ ను రంగకృష్ణ సందర్శించారు పోలీస్ స్టేషన్ లో నమోదైన కేసుల వివరాలను అడిగి తెలుసుకున్నారు పలు రికార్డులను ఆయన పరిశీలించి ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యలు పరిష్కరించాలని వారికి న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని సిబ్బందికి సిబ్బంది ఇక్కడే వెలుత్తి కేసుకు చెందిన హోంగార్డ్ లక్ష్మీనారాసింహ మరణించిందని తెలిసింది ఆమె కూడా ప్రభుత్వం తరఫున పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా తరఫున ఆర్థిక సాయం అందజేస్తున్నాం ఇంకా ప్రభుత్వం నుంచి కూడా ఇలా ఆమెకు త్వరలోనే ఆర్థిక సాయం కూడా అందుతుంది అలా అలాగే వెల్దుర్తి ప్రజలు కూడా అందరూ పోలీసులకి అన్ని అన్ని విధాలుగా సహకరించాలని కోరుతున్నాం యాక్సిడెంట్ కానీ నా అక్రమ సంబంధించిన ఇల్లీగల్ కేసులు ఉన్నా ఇల్లీగల్ సంబంధించి ఏదన్నా మా దృష్టికి తీసుకొస్తే ఇమీడియట్గా మేము యాక్షన్ తీసుకుంటాం అన్నిటి కూడా కాల్ చేయించి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు